Hi viewers, Jayaprada I'm sure మీలో చాలామందికి ఆమె అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆమె చాలా చక్కగా ఉంటారు. మన తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ ఇవే కాకుండా బాలీవుడ్లో దుమ్ము లేపారు. పేరుకే మన తెలుగు రాజకీయాల్లోకి ఆమె ఎంటర్ అయినా ఆ తర్వాత హిందీ సైడ్ వెళ్ళిపోయి ఉత్తరప్రదేశ్ రాంపూర్ నుంచి ఎంపీగా ఎలక్ట్ అయ్యి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉన్నారు. ఆ తర్వాత పోటీ చేసి ఓడిపోయారు. అగైన్ మరలా ఆ తర్వాత మన బీజేపీ తరఫున పోటీ చేసిన మూమెంట్లో ఆ రాంపూర్ నుంచి ఆమె ఎన్నికల కోడ్ వైలేషన్ పాల్పడ్డారని లోకల్ ఉన్నటువంటి వాళ్ళు కేసులు పెట్టారు. ఎక్కడ? ఈ ఉత్తరప్రదేశ్లో ఈ కౌమ్రి అనే ప్రాంతం అంటే ష్వార్ అనే ప్రాంతం. సో సిఆర్పిసి త్రీ థర్టీన్ ప్రకారం ఏంటంటే ప్రాసిక్యూషన్ యొక్క వాంగ్మూలం నమోదు చేశారు. సో ఇప్పుడు ఈమె కదా కేసు నమోదైంది, ఈమె కదా. ఇప్పుడు ఈమె వచ్చి ఈమె అసలు ఏం చెప్పేది ఏంటో మొత్తం కూడా చెప్పాలి. అప్పుడు ఈమె మీద నమోదు చేస్తారు. ప్రజాప్రతినిధుల కోర్టులో ఈ కేసు రావడం జరిగింది. ఎన్నికల కోడ్ నిబంధన ఉల్లంఘించింది ఈమె అని. సరే, ఈమె కేసు వచ్చింది కదా కోర్టుకు రండి అంటే రాలా, మరలా మరి రాలా. ఇలా ఒకటి కాదు రెండు సార్లు కాదు, ఒకటి కాదు రెండు కాదు, ఏకాగ్న ఏడు సార్లు వారెంట్ జారీ అయింది. ఏడు సార్లు ఈమెకు వారెంట్ జారీ అయినా ఆమె రాకపోవడంతో ఇక రాంపూర్ కోర్టు సీరియస్ అయిపోయి నాన్ బెయిలబుల్ వారెంట్ ఫిబ్రవరి ఇరవై ఏడు తారీఖు కోర్టులో ఆమె ఉండి తీరాలంతే, వెతకండి ఎక్కడుందని చెప్పేసి అన్నారు. వెతుకుతూ ఉన్నారు పోలీసులు, ఎక్కడా కనిపించలే. ఈమె చెన్నైలో ఉందా, హైదరాబాద్లో ఉన్నారా, వేరే దేశంలోనా, ఎక్కడ ఎవరికి తెలియట్లా. అది ఎక్కడుందో కూడా ఎవరికి అర్థం కావట్లే. సో ఇప్పుడు నేనైతే చెప్పగలుగుతాను ఈమెది స్వయంకృత అపరాధం. ఇప్పుడు ప్రజాప్రతినిధుల మీద ఆ కేసులు ఈ కేసులు ఉంటూనే ఉంటాయి. ప్రజాప్రతినిధుల కోర్టులు వచ్చేసి ఈ కేసులను త్వర త్వరగా వేగవంతంగా పరిష్కరిస్తున్న మూమెంట్లో ఆమె కోర్టుకు వెళ్ళి ఏమయ్యా ఆ రోజు అనుకోకుండా జరిగిందనో లేదన్నప్పుడు సంథింగ్ that ఈమె ఎక్స్ప్లెనేషన్ ఏదో ఇస్తే సరిపోదు. అసలు కోర్టుకి వెళ్లకుండా నన్ను ఎవరు ఏమీ చేయలేరు, అధికార పార్టీ బీజేపీ, నా బీజేపీలో ఉన్నటువంటి కీలక వ్యక్తిని అన్నట్టుగా ఫీల్ అయిపోతుంటే కోర్టులు ఏమనుకుంటే అహంకారం అనుకోవు, లేదన్నప్పుడు ఇంక వేరే వేరే కూడా అనుకుంటారు వాళ్ళు. అసలు జడ్జిలు చాలా సీరియస్గా ఉంటారు అనకూడదు, కానీ ఆ జడ్జిల ముందు మీరు ఎట్లా పెడితే అట్లా ఉండకూడదు తెలుసా. మీ కోర్టులో అబ్జర్వ్ చేసా, దేవుడా జడ్జిలు అలా ఫీల్ అవుతారో జడ్జిల దగ్గర ఉన్న అలా ఫీల్ అవుతారో నాకు తెలియదు, కానీ వాళ్ళు దేవుళ్ళు అన్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. నువ్వు రెక్లెస్గా ఉండకూడదు, పై గుండెలు తీసేసి ఉండకూడదు, అండ్ నీ బిహేవియర్ కూడా చాలా డిసిప్లైన్డ్గా ఉండాలి కోర్టులో. సో అంత ఇదిగా ఉన్నప్పుడు అసలు కోర్టుకి ఆమె రాకుండా నోటీస్ కూడా పట్టించుకోకుండా వారెంట్ ఇష్యూ చేసిన పట్టించుకోకుండా ఉంది అంటే ఏమన్నట్టు మీకేమనిపిస్తుంది? బాధ్యతారాహిత్యమా, అహంకారమా, లేదన్నప్పుడు స్వయంకృతాపరాధమా, ఏంటన్నట్టు? ఆమెను అరెస్ట్ చేస్తారా, లేదన్నప్పుడు ఈలోపు ఆమె ఏదో స్టేట్మెంట్ ఇచ్చిందా, లేదంటే హెల్త్ బాగాలేదని చెప్పి హాస్పిటల్ ఉన్నట్టు చూపుతారా?
ఏంటో. బట్ ఈ మధ్యకాలంలో నేను చూసిన వాళ్ళైతే కోర్టుల విషయంలో అతిపెద్ద తప్పు చేసినట్టు నాకు కనిపిస్తుంది అయితే ఈమె. ఒక్కసారి కోర్టుకి వెళ్ళి విషయం చెప్తే అయిపోదు, నువ్వు కోర్టులకే రాకుండా ఏడు సార్లు నోటీసులు జారీ చేసినా ఈ పట్టి పట్టినట్టుగా ఉండి అసలు ఎక్కడో కూడా తెలియకుండా ఉండడం అంటే కరెక్ట్ కాదు. సో ఫిబ్రవరి ఇరవై ఏడు హార్డ్లీ ఇది ఒక ఆరు అదొక ఏడు పదమూడు రోజులు ఉంది. ఈ పదమూడు రోజుల లోపల ఆమె ఆచూకు తెలిసిద్దో తెలియదో, లేదన్నప్పుడు ఇక ఆ తర్వాత కూడా ఆమె రాలేదంటే ఆ తర్వాత లుకౌట్ నోటీసులు ఒకటి జారీ చేసి ఇక సెంట్రల్ గవర్నమెంట్ కూడా సీరియస్గానే వాళ్ళు చెప్తారు. లుకౌట్ నోటీస్ అంటే తెలుసు కదా, ఎయిర్పోర్ట్లో మొత్తం ఇంకా అన్ని చోట్ల విదేశాలకు వాళ్ళు వెళ్తే అక్కడి నుంచి ఇక్కడికి రాగానే ఎయిర్పోర్ట్ అని పట్టుకుంటారు. ఇక ఈలోపు కేంద్రం ఉండేసి కేంద్ర అధికారం ఉన్నటువంటి వాళ్ళు ఎన్నికల సమయం ఎందుకని చెప్పేసి మనకు ఆమె చెప్తారో ఏంటో చూద్దాం. ఎందుకంటే లోక్సభ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈలోపు ఆమె మరలా పోటీ చేయాలనుకుంటే ఈ కేసు సంబంధించి సాల్వ్ చేసుకోవాలి. అదర్వైజ్ కోర్టే చాలా సీరియస్ అయ్యి ఆమె ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధం విధిస్తామని అన్నారు అంటే ఆమె రాజకీయ జీవితం కథమైనట్టే లెక్క.